ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
Hello friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో మనం పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు పెసర్లు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక కప్పుతోటి పెసర్లు తీసుకున్నాను కదండి, అదే కప్పుతోటి బియ్యం తీసుకోవాలి. ఒక చిన్న కప్పుతోటి మినపప్పు తీసుకోండి. అవన్నీ ఒక దాంట్లో వేసి కడగండి. కడిగిన తర్వాత ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ నానిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇప్పుడు మనం నానబెట్టినాం కదండి, వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది దాన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ ఎందుకు వేసుకుంటున్నానంటే పెసర్లు కదా, కొంచెం తొందర పుల్లబడుతుంది. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందర పిండి అనేది పుల్లదు మనకి. చిట్కా అండి, మనకి పాత పెనం అయిపోతే దోశలు ప్లెయిన్గా సరిగ్గా రావు తీసేటప్పుడు. అందుకని ఒక పెనం పైన చిన్న ఆనియన్ తీసి రబ్ చేసుకోవాలి. అప్పుడు పెనం అనేది సాఫ్ట్ అవుతుంది. మనకి ఎంతో ఇష్టమైన పెసరట్టు రెడీ అండి. Thanks for watching our video. Subscribe to our channel for more videos.